చనిపోతావు అని రావణుడు నవ్వుతూ హేళన చేస్తాడు. అప్పుడు హనుమంతుడు నవ్వుతూ, లేదు లేదు రావణ, మొదటిగా నేను నిన్ను కొడితే నువ్వు తప్పకుండా కింద పడిపోతావు, ఆ తరువాత నువ్వు నన్ను కొట్టే శక్తి కూడా నీకు ఉండదు అని అంటాడు. నీకు ఇంత గర్వమా అని రావణుడు కోపంతో తన విశ్వరూపమైన 10 తలలు 10 చేతుల్లోకి మారి మొత్తం శక్తి తన చేతుల్లోకి తెచ్చుకుని అతి వేగముగా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్క గుద్దు హనుమంతుడిని ఛాతీ పైన గుద్దుతాడు. అప్పుడు హనుమంతుడు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అంటూ ఉంటాడు. ఆ దెబ్బ నుండి వచ్చిన శబ్దానికి చుట్టుప్రక్కల ఉన్న చెట్లు గుట్టలు అన్ని పడిపోతాయి. సముద్రం అలలు కూడా వేగంగా కొట్టుకుంటాయి. భూమి కూడా దద్దరిల్లిపోతుంది. రావణుడు నవ్వుతూ కళ్ళు తెరిచి చూడగా హనుమాన్ తన గద భుజం మీద పెట్టుకుని నవ్వుతూ రావణుడి వైపు చూస్తుంటాడు. రావణుడు ఆశ్చర్యపోయి దిక్కుతోచక బెంబేలెత్తిపోతాడు. ఏంటి ఇది, నేను నా శక్తి మొత్తం ఉపయోగించి కొట్టినా కూడా ఈ వానరం ఒక అడుగు కూడా వెనక్కి వేయలేదా అని. ఇదే దెబ్బ ఎవరికైనా పడి ఉంటే ఈ సమయానికి పరలోకానికి వెళ్లి ఉండేవారు. అస్సలు ఎంత బలం ఉంది ఈ వానరానికి అని ఆశ్చర్యపోతూ హనుమాన్ వైపు చూస్తూ, ఏం వానరా, నేను నిన్ను కొట్టిన దెబ్బకి నీ లోపల ఎముకలు అన్ని నుజ్జు నుజ్జు అయిపోయి ఉంటాయే, లోపల నొప్పి ఉన్నా బయటికి మాత్రం నవ్వుతూ ఉన్నావా అని నవ్వుతూ హేళన చేస్తాడు. అప్పుడు హనుమంతుడు, నాకేం బాగానే ఉందే, అస్సలు నా మీద ఏదో ఈగ వాలినట్లు అనిపించింది అంతే. ఓహో, ఈ ఈగ నీ చేతి దెబ్బనా? ఇదేనా నీ పూర్తి శక్తి? శబాస్ రావణ శబాస్, ఈ శక్తితో నా రాముడి పైన యుద్ధానికి దిగుతావా? రావణుడు భయంతో ఇప్పుడు ఈ వానరుడు నన్ను కొడితే నేను చనిపోతానా అని భయపడుతూ శివుడిని తలుచుకుంటూ ఉంటాడు. అప్పుడు హనుమాన్, సరే ఇక నా వంతు, ఇప్పుడు నేను గుద్దుతాను అని తన గద కింద పెట్టి తన పూర్తి శక్తి సేకరిస్తూ ఉండగా శివుడు భయపడుతూ హనుమంతుడితో ఇలా అంటాడు, పుత్రా వద్దు వద్దు, నువ్వు కాని పూర్తి శక్తి ఉపయోగించి ఇప్పుడు రావణుడిని గుద్దినావే అనుకో, ఇక ఈ రామజన్మకి అర్థం ఉండదు. దయచేసి నీ శక్తిలో కేవలం 1% కూడా కాదు, 0.5% ఉపయోగించు చాలు. అది కూడా రావణుడు భరించలేడు, నేను అతనికి రక్షణ కవచం ఇచ్చి కాపాడుతాను అని అంటాడు. సరే తండ్రి అని హనుమంతుడు తన శక్తిలో 1%లో 0.5% ఉపయోగించి రావణుడి ఛాతీ మీద గుద్దుతాడు. ఆ దెబ్బకి రావణుడు 100 మైళ్ళ దూరంలో ఎగిరి పడతాడు. హనుమాన్ ఇది చూసి, వామ్మో, ఈ రావణుడు చనిపోయాడా ఏంటి, మూర్చిపోయినట్లు పడిపోయాడే, నేను చంపేశానా ఏంటి అని కంగారు పడతాడు. రావణుడు కొద్ది సమయానికి కళ్ళు తెరుస్తాడు. శరీరంలో కొన్ని ఎముకలు విరిగిపోయి ఉంటాయి. రావణుడు లేవలేక లేవలేక లేచి కూర్చున్నాడు. ఇదా ఈ వానరుడి పూర్తి బలము అని గజగజ వణుకుతూ భయపడిపోతాడు. అప్పుడు హనుమాన్ వచ్చి, రావణ లెగు, నేను ఏమీ నిన్ను గట్టిగా కొట్టలేదు, నేను కేవలం 1%